మరి ఇండియా దేశము నుంచి మన మధ్యకు వచ్చి అనేక దినములుగా మరి అబ్దాలు, ఒఫ్రా, ఇంకా అనేక ప్రాంతాలు కూడా, ఎడారి ప్రాంతాలు కూడా వెళ్ళి అనేక సంఘాలను దర్శించి నిర్విరామముగా రాత్రి పగలని లేకుండా ఎంత అలసిపోతున్నా కూడా ఓపిక తెచ్చుకొని ప్రభువు నాకు అప్పగించిన పని భారం నా మీద ఉందని ఇంతవరకు మరి సుదీర్ఘంగా ప్రసంగిస్తూ దేవుని ప్రజలకు వాక్యాన్ని అందించినటువంటి దైవజనులు విజయప్రసాద్ రెడ్డి గారికి జీవంగల దేవుని సంఘం తరపున ఒక చిన్న సిరి సత్కారాన్ని సన్మానం చేయాలని మేమందరం ఆశపడుతున్నాము. వారు దయతో ఈ సన్మానాన్ని స్వీకరించాల్సిందిగా ప్రేమపూర్వకంగా మేము కోరుకుంటున్నాం. ఈ సమయంలో శారమ్మ గారు కూడా దయచేసి వేదిక మీదకు రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. దేవుని వాక్యములో ఒక మాట తిమోతిలకు రాస్తున్న మొదటి పత్రిక ఐదు పదిహేడులో ఏముందంటే, మీరు ఇంటికి వెళ్తా చదువుకోండి. బాగుగా పాలన చేయి పెద్దలను విశేషముగా వాక్యమందు ఉపదేశించు ప్రయాసపడు వారిని రెట్టింపు సన్మానమునకు పాత్రులుగా ఎంచవలనని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ వాక్య ప్రకారము వారికి దేవుడు ఈ సన్మానాన్ని బట్టి వారిని దీవించునుగాక, వారి పరిచర్ని ఆశీర్వదించునుగాక. కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా, నా సన్మానానికే మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా. కృపా సత్య సంపూర్ణుడా, సర్వలోకానికే చక్రవర్తివి నీవే యేసయ్యా, నా సన్మానానికే మహనీయుడవు నీవేనయ్యా, మహనీయుడవు నీవేనయ్యా. ఎర్ర సముద్రము నీ ఆజ్ఞ మేరకు రహదారిగా మారగా, దాటిరే నీ జనులు బహుక్షేమముగా, నా ఎడారి ఉల్లాసముగా మారిపోయేనే.
బోలేసుమరాజుకు దేవదేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా. హల్లెలూయా. బ్రదరు ఈ కోవిడ్లో వచ్చిన దానికి మాకు సంతోషంగా ఉంది అన్నవారు ఒకసారి గట్టిగా తప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. ఇంకెప్పుడు ఈయన కోవిడ్కి రావద్దు అన్నవారు ఎవరినో ఒకటి చేయొద్దండి. ఇంకెప్పుడు విజయప్రసాద్ రెడ్డి కోవిడ్కి వద్దు అన్నవారు దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు నిజంగా ఈ బంధాన్ని ఎందుకు కలిపాడో కానీ చాలా ఏళ్ళ నుంచి ఉంది, కానీ ఏదో ఒకటి గీత అడ్డు ఉన్నది మా మధ్య. దేవుడు ఆ గీతను తుడిచివేసి ఈ బంధాన్ని కలిపాడు. ప్రభువు పని కలిసి ఇంకా రాబోయే రోజుల్లో ఘనంగా, బలంగా, మహిమకరంగా జరిగించాలని సహోదరుడు ఎంతో ఆశపడుతున్నాడు. అన్న, ఇంకా మనం ఇంకా ఈ జీవము గల దేవుని సంఘ పరిచర్య కాదు, ప్రభు పని ఇండియాలో, కువైట్ దేశంలో, ఇంకా వీలైతే దుబాయ్ దేశంలో కూడా ఘనంగా జరిగిద్దాం, కలిసి చేద్దాం, ఒకరికొకరు సహకరించుకుందామని చెప్పినప్పుడు నాకు చాలా ఆనందం వేసింది. ఇది మీరందరూ కూడా, అంటే మా ఇద్దరితో అయ్యే పని కాదు, మీరందరూ కూడా ప్రార్థన చేయండి. ఒకరికొకరు దేవుని పనిముట్టుగా వాడబడి దేవుని మహింపరిచి దేవుని రాజ్యంలో మనందరం వారసుగా ఉండాలని కోరుకుంటున్నాం. దేవుడు బ్రదర్ని, వాళ్ళ పరిచర్యను, ఆయన ఒక్క చోట ఒక్కరోజు కూడా ఉండడు. ఈ నుంచి పోయిన వెంటనే మూడు మీటింగ్స్ ఉన్నాయి, ఒక్కరోజు కూడా ఆయన సమయం లేదు. అలాంటి సమయంలో కూడా ఈ కోవిడ్ దేశంలో మనతో కలిసి పది దినాలు గడపడానికి దేవుడు కృప చూపించి ఉన్నాడు. అందుని బట్టి ఆ దేవాది దేవుని స్తుతిస్తూ సహోదరునికి జీవం గల దేవుని సంఘం తరపున, మా కుటుంబం తరపున, అలాగే శ్యామ్ బ్రదర్ ఆయన దేవుడు వారిని ప్రేరేపించి సహోదరుని పిలవాలని చూపాడు. శ్యామ్ బ్రదర్కి, వారి సంఘానికి కూడా నేను వందనాలు తెలియజేస్తున్నాను. మరొకసారి దేవుడు కృపలో బహుబలంగా దేవుడు వాడుకునను గాక. ఆమేన్. హల్లెలూయా. గట్టిగా తప్పట్లు కొట్టి దేవుని మహిమపడతాం. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలు దైవ సేవకులు ఇస్తారు. తర్వాత కోయిర్ వారు, మన సంఘ పెద్దలు గ్రూప్ ఫోటో ఒకటి తీసుకుంటారు. మళ్ళీ అందరూ కూడా వ్యక్తిగతంగా ఎవరైనా వచ్చి ప్రార్థన చేపించుకొని ఫోటోలు ఎత్తుకోవాలంటే ఎత్తుకోవచ్చు. ఫస్ట్ కోయిర్ వారు, యూత్ వారు వచ్చి ఒక గ్రూప్ ఫోటో, అది మనకు సంఘానికి గుర్తుగా సౌరునితో కలిసి ఎత్తుకోవాలని ఆశపడుతున్నారు. మొదటగా వాళ్ళకు అవకాశం ఇద్దాం. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలు ఇస్తారు.
Thank you నాన్న, God bless you all, love you all. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి ఈ కువైట్ దేశానికి నడిపించిన ముఖ్యంగా శ్యామ్ గారు, దొండపాటి శ్యామ్ గారి కుటుంబానికి, అలాగే ఇన్ని రోజులు నన్ను చక్కగా ఒక బిడ్డలా చూసుకున్న యోహానన్నకి, సునందక్కకి, మరి ముఖ్యంగా ఈ రోజు వరకు కూడా నన్ను ప్రేమిస్తూ చక్కటి ఆప్యాయత అనురాగాలు పంచి సొంత తమ్ముళ్ళ నన్ను ట్రీట్ చేసినటువంటి జోసెఫ్ రెడ్డి అన్నయ్యకి, షారా గారికి, అక్కకి, అందరికీ, ఇక్కడున్న నా అక్క చెల్లెమ్మలందరికీ, మా దేవదూతలకి హృదయపూర్వక నిండు వందనములు తెలియజేస్తున్నాను. అలా ఇక్కడున్న నా అక్క చెల్లెమ్మలందరికీ, నా అన్నదమ్ములందరికీ కూడా నా హృదయపూర్వక నిండు వందనములు తెలియజేస్తున్నాను. నిజంగా దేవుడు ఒక చక్కటి వ్యక్తిని నాకు పరిచయం చేశాడు. మైనర్ అన్న చెప్పాడు, చాలా చెప్పాడు. మైనర్ బాబు గారు నాకు చాలా క్లోజ్, మేమిద్దరం సొంత అన్నదమ్ముల్లో ఉంటాం. సో ఆయన చెప్పాడు ఈయన గురించి, తమ్ముడు నేనేంటో, నేను ఎలా ఉంటానో ఆయన కూడా అలానే ఉంటాడు, నేనేంటో ఆయన కూడా అంతే అని చెప్పాడు. సో అంతకంటే ఎక్కువ ఉన్నాడు ఈయన. చాలా మంచి స్వభావం కలిగినటువంటి వ్యక్తి, చాలా కష్టజీవి. ఆయన రెండు మూడు గంటలు నిద్రపోతుంటే నాకే భయం వేస్తుంది, కొంచెం ఎక్కువసేపు పడకుండా బాబు అని చెప్పాను. మొన్న చూస్తే బీపీ నూట డెబ్బై ఐదు ఉంది ఈయనకి. కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యం జాగ్రత్తగా కాపాడుకోండి. ఎందుకంటే ఇక్కడ మీ మీద చాలామంది ఆధారపడి ఉన్నారు, అనేక మందికి మీరు దీవెనకరంగా ఉన్నారు కనుక ఇంకా అనేక మందికి సేవకులకు కూడా సహకారిగా ఉన్నాడు ఆయన. చాలామంది సేవకులు నాతో చెప్పడం, ఆయన మాకు చాలా వెన్నుదన్నుగా ఉంటాడండి, మా పరిచర్యని చాలా ప్రోత్సహిస్తాడని చెప్పేసి. సో అలాంటి వారు కావాలి. దేవుడు కొంతమంది నాయకుల్ని ఎన్నుకుంటాడు, ఆయా తరాల్లో వారిని వాడుకుంటాడు, వారి ద్వారా గొప్ప పరిచర్య జరిగించుకుంటూ ఉంటాడు. అలాంటి ఒక నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి అన్న మీకు దొరకటం నిజంగా మీ అందరి అదృష్టం, మనకు దొరకటం నిజంగా మనందరి అదృష్టం. సో కాబట్టి ఇంకా ఈ జీవం గల దేవుని సంఘం వృద్ధి పొందాలని, ఈ సంఘమే కాదు సత్యం కోసం పోరాడే వాళ్ళందరి సంఘాలు ఏమవ్వాలి? వృద్ధి పొందాలి. అది మనం చేసేది కాదు, ఎవరు చేస్తారు? దేవుడే చేస్తాడు. సో మీ సంఘంలో నన్ను కూడా ఒక సభ్యుడిగా భావించి, నన్ను కూడా ఇంత ప్రేమించి ఆదరించిన మీ అందరికీ నా హృదయపూర్వక నిండు వందనములు తెలియజేస్తున్నాను. మరలా ఒకటే చెప్తున్నాను, నేను ఇండియాకి వెళ్ళాక కూడా మిమ్మల్ని మర్చిపోకుండా మీ అందరి కోసం ప్రార్థిస్తూ ఉంటాను. మీరు కూడా నన్ను మర్చిపోకుండా నా కోసం మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అలాగే శారాకకి కొన్ని ప్రార్థన లిస్ట్ ఉంటుందంట, ఆ లిస్ట్ చేసి మానకుండా ప్రార్థన చేస్తూ ఉంటుందని అన్న చెప్పాడు నాకు. సో అందులో మమ్మల్ని కూడా రాసి పెట్టుకోని తల్లి, రాసి పెట్టుకొని మర్చిపోకుండా ప్రార్థన చేస్తూ ఉండండి. చక్కటి పరిచర్య ఇంకా జరగాలి. అనేక మంది సత్యవాక్యాన్ని నేర్చుకుని అనేక మన ఆత్మలు నిత్యజీవార్థమైన రక్షణలోనికి రావాలి. దేవుని నామం మహిమపరచబడాలి. రైట్. అలాగే ఈ టెక్నికల్ టీం ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా తమ్ముడు ప్రసాద్ గురించి ఇందాక విన్నప్పుడు నాకు చాలా ఆనందం అనిపించింది. తన ఇబ్బందికర పరిస్థితుల్లో కూడా పరిచర్యలో తను వాడబడుతున్నాడని తెలిసినప్పుడు నేను చాలా ఆనందపడ్డాను. గాడ్ బ్లెస్ you నాన్న. దేవుడు త్వరలో నీకు ఇంకా బలాన్ని శక్తినిచ్చి నిన్ను విడిపించునుగాక. అలాగే ఈ ఇక్కడున్న సోదరులు ఇద్దరు, ఆర్కెస్ట్రా సోదరులు ఇద్దరికి కూడా నా హృదయపూర్వక నిండు వందనములు. చక్కటి పరిచర్య చేస్తున్నారు మీరు. అలాగే ఇక్కడున్న అందరూ టోటల్ జీవంగల దేవుని సంఘ సభ్యులు అందరికీ, అలాగే కువైట్లో పరిచర్య చేస్తున్న ప్రతి ఒక్కరికి, ప్రతి సంఘానికి, ఐపీసీ సంఘం కావచ్చు, నన్ను పిలిచిన వాళ్ళు, ఇక్కడ మీరు కావచ్చు, మీ అందరికీ నా హృదయపూర్వక నిండు వందనములు తెలియజేస్తున్నాను దేవుని బిడ్డలందరికీ. అలాగే నా తమ్ముళ్ళు, నా చెల్లెమ్మలు, అక్కలు, అన్నలు ఎప్పటి నుంచో నాతో పరిచయం కలిగినటువంటి వారు కువైట్లో ఉన్నారు. రెండు వేల పదహారులో నేను వచ్చాను ఇక్కడికి. నేను వచ్చినప్పుడు చాలామంది తెలీదు.
రెండు వేల పదహారు వచ్చాను. అప్పటికింత డెవలప్ అవ్వలేదులేండి, ఫోన్లు గీన్లు అంత డెవలప్ అవ్వలేదు. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదులో వచ్చాను. సో ఈ సుదీర్ఘ కాలంలో దేవుడు చాలా దేశాలు తిప్పాడు. కువైట్కి ఎందుకు కొంచెం ఆలస్యమైంది. కరోనాకు ముందు రావాలి, కరోనా వచ్చింది. కరోనా వచ్చిన తర్వాత రెండు సంవత్సరాలు కరోనాలో గడిచిపోయింది. తర్వాత మరలా దేవుడు ఇప్పుడు అవకాశం ఇచ్చాడు. సో ఆయన చిత్తంలో చాలా ఘనంగా జరిగాయి. ప్రతి సభ ఎక్సలెంట్గా జరిగింది. అనేక మంది సత్యాన్ని విన్నారు. దాదాపు ఏడుగురు బాప్తిస్మం తీసుకున్నారు దగ్గర దగ్గర. సో ఇలాంటి ఒక గొప్ప సత్యవాక్య పరిచర్య ద్వారా అనేక మంది దీవించబడటం, ఆశీర్వదింపబడటం, ఈ పనిలో పాలి భాగస్తులైన వారందరి మీద ఆ దీవెనలు నిలిచి ఉండునుగాక. ఈ పనిలో వాడబడిన ప్రతి ఒక్కరికి ఆ దీవెన ఆశీర్వాదాలు లభించునుగాక. రైట్. సో నేను ప్రతి ఒక్కరిని పేరు పేరున మరొకసారి నేను నా నిండు వందనములు తెలియజేస్తూ అటు దొండపాటి శ్యామ్ గారికి, జోసెఫ్ రెడ్డి గారికి, యోహాన్ గారికి, ఇంకెంతమంది దేవుని సేవకులు ఉన్నారో వాళ్ళందరికీ మరొకసారి నా నిండు వందనాలు తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. God bless you, love you. ఇదేదో గుచ్చుకుంది నాకు. ఏంటి సార్ ఇది? ఏం కాదులే. సో ప్రార్థన చేసుకుందాం. అందరు తలలో వంచండి, అందరు తలలో వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి, మహోన్నతుడ, దయగల దేవ, కృపగల ప్రభు, ఇంతవరకు మీ చల్లని కృపలో మమ్మల్ని భద్రపరిచి ఇంత గొప్ప సత్యవాక్యాన్ని మాకు వినిపింపజేశారు. ఎన్నో మధురమైన సంగతులు మా హృదయాలలో వాక్యాహారము దాచబడింది తండ్రి. అది దుష్టుడు ఎత్తుకుని పోకుండా కాపాడుకోగలిగే శక్తిని మా అందరికి ఇవ్వండి. ముఖ్యంగా కువైట్ దేశంలో పరిచర్య చేస్తున్న యథార్థవంతులైన సేవకులందరినీ దీవించండి, ఆశీర్వదించండి, వారి సంఘాలను బలపరచండి, తొట్టిల్లిపోకుండా కాపాడండి, శక్తితో నింపండి, బలముతో నింపండి. ఇక్కడున్న నా అక్క చెల్లెమ్మలను, అన్నదమ్ములను జ్ఞాపకం చేసుకోండి. వారిని దుష్టుడు లాగాలని ప్రయత్నిస్తున్న ఏ చీకటి శక్తి ప్రభావము వారి మీద పడకుండా, ఏ దుష్ట శక్తి వారిని శోధించకుండా చల్లగా కాపాడి మీ కృపలో భద్రపరచండి. సేవ చేస్తున్న బిడ్డలందరినీ దీవించండి. అలాగే నాతో పాటు ఈ పరిచర్యలో వాడబడిన తమ్ముళ్లను, చెల్లెమ్మలను జ్ఞాపకం చేసుకోండి. కిషోర్, సురేష్, ప్రభ వాళ్ళందరూ కలిసి చేసినటువంటి పరిచర్యలో వారికి మీ సహాయము వారి కుటుంబాలకు కూడా దయచేయండి తండ్రి. ఎంతమంది అక్క చెల్లెమ్మలైతే ఈ పరిచర్యలో వాడబడ్డారో అక్క చెల్లెమ్మలందరినీ దీవించండి. నాతో పాటు నిలబడి నా చుట్టూతా ఉండి ఇప్పటి వరకు కష్టపడినటువంటి ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ముఖ్యంగా జోసెఫ్ రెడ్డి గారిని, షారక్ని జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు ఆ పాప బర్త్డే తండ్రి మరొకసారి అమూల్యను జ్ఞాపకం చేసుకుంటున్నాం. బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. బిడ్డకు గొప్ప వెలుగుమయమైన జీవితాన్ని అనుగ్రహించండి. ప్రభా కుటుంబాన్ని మీ కాపుదల్లో ఉంచండి. ప్రభా మీ యొక్క కాపుదల్లో కుటుంబ సభ్యులందరినీ ఉంచి ప్రతి విధమైన శోధన తొలగించమని వేడుకుంటున్నాను తండ్రి. దుష్టుడు ఏ విధంగా ఆ కుటుంబాన్ని బాధించకుండా కాపాడండి. పరిశుద్ధుడ, ఈ ప్రార్థనలో నాతో ఏకీభవిస్తున్న తమ్ముళ్లను, చెల్లెమ్మలను, అక్కలను, అన్నలను అందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారికి ఏ విధమైన వ్యాధి బాధలు ఉన్నాయో మాకు తెలియదు తండ్రి. ప్రభు, వాటి నుంచి మీ స్వస్థత మీ చిత్తానుసారంగా దయచేయండి. ప్రభు, మీ చిత్తమైతే వారిని బలపరచండి. మరి ముఖ్యంగా ఇండియా దేశంలో ఉన్న వారి పిల్లల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. వారు పాడైపోకుండా కాపాడండి, వారు తొట్టిల్లిపోకుండా కాపాడండి, చెడు వ్యసనాలకు బానిసలు అవ్వకుండా కాపాడండి తండ్రి. ఒకవేళ అలాంటి పరిస్థితులు ఏ పిల్లలైనా ఉంటే వారికి మీ వెలుగు దయచేసి వారు మారు మనస్సు పొందే అవకాశాన్ని ప్రసాదించండి. ప్రభువా, మీ సహాయం దయచేయండి. ఎంతో బాధపడుతున్న తల్లులను తండ్రులను జ్ఞాపకం చేసుకోండి. వారికి మీ కాపుదల దయచేయండి. ఇక్కడ ఏ అవసరంతో మీ పిల్లలు ఉన్నారో తండ్రి, ఏ ఇబ్బందిలో మీ పిల్లలు ఉన్నారో, ఏ సమస్యలో మీ పిల్లలు ఉన్నారో మాకు తెలియదు తండ్రి. మీ నీతిని మీ రాజ్యాన్ని వెతుకుతున్న క్రమంలో వారికి కావలసిన సమస్తాన్ని దయచేయండి. మీ సహాయమును అనుగ్రహించండి. మీ పరలోకపు ద్వారాలు తెరిచి మీ బిడ్డలకు ప్రభు కావలసిన సమస్తాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాను తండ్రి. ప్రభా, ఈ యొక్క చివరి దినపు ప్రార్థన ప్రభా మాకు దీవెనకరంగా మీ నామానికి మహిమకరంగా ఉండునట్లు సహాయం దయచేయండి. రేపు మా మధ్యాహ్నం నేను ఇండియా బయలుదేరి వెళుతూ ఉండగా నన్ను క్షేమంగా నడిపించండి. ప్రభా, నాకు ఆరోగ్యాన్ని ఇచ్చినందుకు స్తోత్రం తండ్రి, శక్తినిచ్చినందుకు స్తోత్రం, బలాన్ని ఇచ్చినందుకు స్తోత్రం. ఒక మంచి కుటుంబాన్ని నాకు అనుగ్రహించారు ప్రభా. ఈరోజు ఇక్కడ నాతో పాటు నీ నా కుటుంబాన్ని మీరు ఇంకనూ బలపరచండి, ఇంకనూ శక్తితో నింపండి ప్రభా. మేమందరము ఒకానొక దినాన మీరున్న పరలోకంలో కనబడాలి ప్రభువా. మేమందరము ఒకానొక దినాన మీ కుమారుడైన క్రీస్తు రాకడలో ఎత్తబడాలి తండ్రి. అలాంటి ధన్యత మాకు ఇవ్వండి తండ్రి. ప్రభా, ఈ ఈస్టర్ దినాన ఏ పునరుద్ధానం గురించి అయితే మేము మాట్లాడుకున్నామో ఒకానొక దినాన మా దేహాలు కూడా తండ్రి మట్టిలో నుండి మహిమతో లేవాలి. కడబోర మ్రోగినప్పుడు ప్రభా మా దేహాలు ఒక్క నిమిషంలో మార్పు చెందాలి ప్రభా. మేమందరము ఆకాశ మండలం మీద మేఘాల మీద ప్రభా మీ యొక్క సన్నిధికి చేరాలి. అలాంటి ధన్యత ఎవ్వరూ కోల్పోకుండా గొప్ప శక్తితో మీ పిల్లలందరినీ నింపమని, ఇంకా గొప్ప పరిచర్య ఇక్కడున్న సంఘం ద్వారా జరిగించమని, అనేక మందిని సంపాదించడానికి మీ సేవకుడికి సేవకురాలికి శక్తిని అనుగ్రహించమని వేడుకుంటూ ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ పేరు పేరున ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన మనవులు సమర్పించి మీ వద్ద నుండి తిరిగి జవాబు పొందుకొనుచున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు మన రక్షకుడైన క్రీస్తు యేసు వారి శాశ్వతమైన కృప, మనందరి ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసము కూడిన మనకు, లోకులైనను ప్రేమిస్తూ ఆయన కొరకు యథార్థంగా బ్రతుకుతున్న ప్రియులకు పిల్లలందరికీ, సేవకునికి సేవకురాలికి, సేవలో వాడబడుతున్న ప్రతి ఒక్కరికి సదాకాలము తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. God bless you all, love you all, thank you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవించునుగాక. ఆమేన్. Thank you, thank you.